ఈరోజు మేము నివసిస్తున్న శక్తినగరి కాలనీలో ఆ కాలనీ కమిటీ సభ్యుల ఆహ్వానం మేర వినాయక చవితి సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి నేను వెళ్ళటం జరిగింది. ఈ కార్యక్రమంలో నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టమైన పరమాన్నం, పులిహార చాలా రుచికరంగా ఉన్నాయి. అన్నదాన కార్యక్రమానికి హాజరైన వారందరికీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా వంటలు తయారు చేసి ఎంతో రుచికరమైన వంటలను వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతంగా ఏర్పాట్లు చేసిన కమిటీ అధ్యక్షులు అజయ్ యాదవ్ గారికి, ప్రధాన కార్యదర్శి ఎండి ఖాదర్ గారికి, పైలా మహేందర్ రెడ్డి గారికి మరియు ఇతర కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. ఒక సంవత్సరం క్రితం కుటుంబ సమేతంగా ఖమ్మం నుండి హైదరాబాద్ వచ్చి ఈ కాలనీలో అడుగుపెట్టినప్పుడు నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, ఒంటరిగా ఫీల్ అవుతూ ఉండేవాడిని. కానీ అతి తక్కువ కాలంలోనే ఇంతమంది ఆత్మీయులను సంపాదించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు మా అమ్మ చెబుతుండేది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది నాన్న, ఇతరులతో స్నేహంగా గౌరవంగా ఉండాలని చెబుతుండేది. నాపై ఇంతటి ప్రేమాభిమానాలు ఉంచిన ఈ కాలనీ కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా వీరి మంచితనానికి నిదర్శనంగా చెప్పాలంటే హిందూ ముస్లిం అనే కులమత భేదం లేకుండా మనుషులంతా ఒకటే అనే సదుద్దేశంతో రంజాన్ పండుగ మాసంలో ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు అరేంజ్ చేయడం జరిగింది. ఇంతటి గొప్ప మనసున్న ఈ కాలనీ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.